పత్తికొండలో శాంతినికేతన్ ట్యుటోరియల్లో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతిని బీజేపీ పత్తికొండ మండల అధ్యక్షులు కొత్తపల్లి శంకరాచార్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా BJP Kisan Morcha assembly incharge CC Ranganna, legal cell convener Bhaskar మాట్లాడుతూ శ్యాంప్రసాద్ ముఖర్జీ జూలై 6వ తేదీన కలకత్తాలో జన్మించారని, ఈయన కాషాయ బాహుబలని, జాతీయవాద నేతలలో ముఖ్యుడని మరియు 1921లో ఆంగ్లంలో పట్టాపుచ్చుకున్నారని, 1951లో జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేశారని, అప్పట్లోని 3 లోక్సభ స్థానాలు గెలిచారని, ఒక లోక్సభ స్థానం నుంచి ఆయన గెలిచారని అన్నారు. కలకత్తా విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా, బెంగాల్ ఆర్థిక మంత్రిగా, భారతదేశానికి నెహ్రూ గవర్నమెంట్లో పరిశ్రమల మంత్రిగా దేశానికి ఎంతో సేవ చేశారన్నారు.
గౌరవ శ్యామప్రకాష్ ముఖర్జీ గారు మన భారతదేశంలో చాలా ముఖ్యమైన వ్యక్తి. కాశ్మీర్ని పోయినసారి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండుగా చీల్చారు. అది వద్దని, భారతదేశంలో విలీనం కావాలని పోరాడిన చాలా ముఖ్యమైన వ్యక్తి. మా పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి, ఘనుడు. అతనికి మా పార్టీ తరఫున, మా ప్రజల తరఫున నివాళులు అర్పించుకుంటున్నాం.
ముఖర్జీ గారు ఈ యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క బీజేపీ నాయకులందరూ కలిసి ఆయనకు పూలమాల వేసి ఆయన సత్కరించడం జరిగింది. అందులో భాగంగా ఈయన 370 ఆర్టికల్ని అప్పట్లోనే ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ అది విభజించడానికి ఆర్టికల్ని ఏర్పాటు చేసినప్పుడే ఈయన ఖండించి దానికోసం పోరాడి ఆయన ఆ యొక్క పోరాటంలోనే ఆయన అసువులు బాసినాడు. ఆయన అందులో వెస్ట్ బెంగాల్ మంత్రిగా కూడా, కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన, అప్పటి ఆర్థిక మంత్రిగా. కాబట్టి ఆయనకు ఘన నివాళి, ఆయన పుట్టినరోజు వేడుక ఘనంగా జరుపుకోవడం జరిగింది.